మహిళలు వ్యాపారంలోనూ రాణించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆకాంక్షించారు. ఇందిరా మహిళా సంబరాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా జిల్లాలోని ముస్తాబాద్ మండలం అవునూరు గాయత్రి గ్రామైక్య సంఘం, ఎల్లారెడ్డిపేటలో చైతన్య గ్రామైక్య సంఘం, కొరుట్లపేటలో భాగ్య శ్రీ గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో ఎరువులు, పురుగు మందుల దుకాణాలను ఏర్పాటు చేసి శుక్రవారం వాటిని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం మేరకు ఇందిరా మహిళా శక్తి కింద జిల్లాలోని మహిళా సంఘాలకు ఇప్పటికే క్యాంటీన్లు, డైరీ యూనిట్, కోడి పిల్లల పెంపకం, ఆర్టీసీ బస్సులు, ఇతర స్వయం ఉపాధి యూనిట్లను అందజేశామని తెలిపారు. త్వరలో రైస్ మిల్లులు, పెట్రోల్ బంకు, సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్లుగా వివరించారు. రైతన్నలకు ఉత్తమ సేవలు అందించేలాగా మహిళా సంఘాలకు ఎరువులు, పురుగు మందుల దుకాణాలు ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ శేషాద్రి, జిల్లా వ్యవసాయాధికారి Afzal Begum, AMC chairman Sheikh Sabira Begum Gousbai, vice chairman Gundadi Ramreddy, block Congress party అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
నాకు కిందికి పెట్టాలి సార్, కొంచెం కిందికి పెట్టండి, కిందికి పెట్టండి బ్రదర్. సార్ కిందికి పెట్టండి. అట్లా ఉంది.
శోభ,
నా వెనక ఫోన్ ఎంత?
అది
మేడం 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 చేయి.
మీరు ఆపరేట్ చేసేవాళ్ళు ఉన్నారు.
మాకు చూపించండి, రైతులు వచ్చారు, ఎవరైనా వచ్చారా?
ఎలా తీస్తారు?
కొంచెం
రాజశేఖర్ ఏమో రాజశేఖర్.
Machine POS machine బాబు తిరుపతి.
తర్వాత అప్డేట్ చేసేద్దాం.
వెనక కొంచెం అలా.
లక్ష్మారెడ్డి గారు ఇటు రండి.
ఎంత ఉంది పొలం మీకు సార్? కౌలు రైతు.
చేసిన అంటే వాళ్ళు చైర్మన్ గారు
ఎన్ని సంచి కావాలి?
నువ్వు లాంగ్ సార్.
అవును సార్,
సార్, మీరు కొంచెం వెనక జరగండి సార్, వెనక జరగండి.
ఉన్నారు సార్, ఉన్నారు సార్. అక్కడ సార్ పక్కన ఉన్నాడు చూసిన, చిన్నగా ఉన్నాడు ఆయన.
ఇక్కడ ఉన్నాయి కదా.
ఇదిగో.
వీళ్ళకి
గ్లాస్
బండి తీసుకొచ్చారా రైతుల?
కీపర్ ఆయన ఇంతకుముందు మార్కెటింగ్లో వేసినాడు ఆయన. రెండు వేసుకుని
అరే డబ్బు ఇవ్వడం అది మళ్ళీ ఫోటో పరిచయం.
పట్టుకోండి.
నన్ను చేతి
బ్యాగ్ తీసుకో, చేంజ్
ఇట్లా మన సీఎం ఉన్నాడు అట్లా కూడా పోతుంది.
कितना?
సార్, ఒక్కసారి
నేనే.
ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాం కింద ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఫర్టిలైజర్ అవుట్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. అది పూర్తిగా మహిళా ఎస్హెచ్జి గ్రూప్ సభ్యుల ద్వారా నేర్పిస్తారు. దయచేసి మీరు ఇది చూడండి, అంత డిమాండ్ ఉంది యూరియాది. సో ఇలాంటి మాకు దాదాపుగా 23 కొత్త అవుట్లెట్ వస్తున్నాయి జిల్లా వ్యాప్తంగా. సో మా రైతు సోదరులతో మాకు రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మా ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి, మహిళలకి సపోర్ట్ చేయండి. మా ఇక్కడ నుంచే మీరు మాకు రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మా ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి, మహిళలకి సపోర్ట్ చేయండి. మా ఇక్కడ నుంచే మీరు యూరియా తీసుకోవాలి. నిరంతర ప్రక్రియ లాగా ప్రతిరోజు ఇక్కడ ఇండెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సప్లై కన్స్టెంట్ ఒకసారి కూడా రాదు. సో అది చెప్తూ మహిళా సభ్యులకి మా జిల్లా యంత్రాంగ తరఫున చాలా చాలా శుభాకాంక్షలు.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలో మరి సార్ చాలా సంతోషం మాకు ఇటువంటి ఫెర్టిలైజర్ షాప్ ఇవ్వడానికి. మరి అఫ్జల్ మేడం గారి, మరి శేషాద్రి సార్, డిఆర్డిఓ సార్ వాళ్ళ చొరవ వలన ఇలా మహిళా సంఘాలకు ఇది ఫెర్టిలైజర్ షాపులు ఇవ్వడం చాలా 20, 26, 25 దాదాపు ఇచ్చిర్రు. అయినా మళ్ళా ముందు ముందు సార్ కూడా చెప్పిర్రు, ఒక్కొక్క మండలానికి కూడా ఒక రైస్ మిల్ ఇస్తా అని అది కూడా చెప్పారు. వ్యవసాయ రంగానికి చాలా అభివృద్ధి చేస్తుంది ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల ప్రభుత్వం. ప్రజల గురించి నిరంతరం రేవంత్ రెడ్డి సార్ ప్రతిసారి ఒకటే చెప్తారు, మహిళా శక్తి ఈ దేశానికి ముందు తీసుకుపోతారన్న మహిళా శక్తి కోటీశ్వరుడు ఒక కోట్ల మందిని ఈ ధనవంతులుగా చేస్తామని మహిళలకు అందరికీ ముందు ముందు తీసుకుని పోతున్నారు. కాబట్టి నిజంగా వాస్తవాన్ని చూస్తే ఇలా చాలా రేషన్ కార్డులు అంటే, సన్న బియ్యం అంటే, మరి ఇందిరమ్మ ఇండ్లు అంటే, ఇవాళ ఇందిరమ్మ సంబరాల ప్రోగ్రాం కూడా ఇలా మహిళలు పెద్ద ఎత్తున సార్ పాల్గొన్నారు సార్. అందరూ ఇలా సక్సెస్ఫుల్గా ఇలా ప్రోగ్రాం కూడా చేయబడ్డది. రానున్న కాలంలో కూడా ఎన్నో పథకాలకు మరి మహిళలకు అందించి వాళ్ళకు ముందు స్థాయిలో ఉంచి ఈ ప్రభుత్వం రానున్న కాలంలో ఇంకా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కూడా ఆదుకుంటుంది. మరి ఈ పెద్ద ఎత్తున దీన్ని సహాయకారంగా దీన్ని సహాయం చేసి ఈ ముందు జిల్లాల్లో ముందంచెల మహిళలకు బాగా ప్రాధాన్యత ఇచ్చి ఐకేపీ సెంటర్లు నిజంగా వాస్తవానికి ఇలా 46, 45 దాకా ఐకేపీ సెంటర్లు ఇచ్చారంటే కేవలం కలెక్టర్ గారి చొరవ వల్ల అయింది. ధన్యవాదాలు చెప్తాం మేము కలెక్టర్ గారికి. మరి ఎటువంటి చక్కని ప్రోగ్రాం చేస్తారు కాబట్టి ప్రజల గురించి ఎప్పుడు రుణపడి ఉంటుంది ఎల్లారెడ్డిపేట మండలంలో అని పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
రోజు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ ద్వారా ఈరోజు మహిళా సంఘాలను, మహిళలను కోటీశ్వరులను చేయాలనేటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి సత్సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే పెద్దలు ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మన ఎల్లారెడ్డిపేట మండలం లోపల ఇక్కడ ఎల్లారెడ్డిపేట కేంద్రంతో పాటు కొరట్లపేట గ్రామం లోపల కూడా ఈరోజు 2 సెంటర్లను ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి ఎక్కువ మంది రైతులు ఇండెంట్ కావాలని అడుగుతున్నారు కాబట్టి ఎవరు కూడా గాబరా పడకుండా గౌరవ జిల్లా కలెక్టర్ కానీ మన డిఎస్ఓ మేడం కానీ అందరూ కూడా ఈరోజు మనకు రైతులకు ఎంత యూరియా అవసరం ఉందో అంత సరఫరా చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉన్నది. కాబట్టి రైతులందరూ కూడా ఒక క్యూ పద్ధతి పాటించి ఈ యొక్క ఎరువులను తీసుకెళ్లి మీ పంటలు సమృద్ధిగా పండించాలని చెప్పి రైతులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికే మీకు సన్నవడ్లు వేసిన వారికి బోనస్ కానీ సకాలం లోపల ఒక్క కిలో తరుగు లేకుండా ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, కిలో తరుగు లేకుండా కూడా కాంటాలు వేయడం జరిగింది. దానికి గౌరవ మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల ఎక్కడ కూడా రైతుకు ఒక్క రూపాయి నష్టం జరగకుండా చూసేటువంటి బాధ్యత తీసుకొని చేస్తున్నారు. కాబట్టి గౌరవ కలెక్టర్ గారికి మన రైతుల పక్షాన అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ మాకు సకాలంలో యూరియా అందించి తొందరగా ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారు కోరుతున్నాము. ఎందుకంటే మాకు సమస్య ఏంటంటే కౌలు రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎలాంటి అయినా పాస్బుక్లు కానీ ఆధార్ కార్డులు కానీ వాళ్ళు ఏమంటే వాళ్ళు ఇస్తలేరు. మాకు ఒకటి ఈ సమస్యని తొలగించాలని కలెక్టర్ గారు కోరుతున్నాం సార్.
ఎల్లారెడ్డిపేట మండల్ హెడ్ క్వార్టర్లో మన అంబేద్కర్ దగ్గర షాపు ఓపెన్ చేయడం జరిగింది, ఫర్టిలైజర్ షాపు. దానికి మనం గౌరవనీయులు కలెక్టర్ గారు, అదేవిధంగా మన అగ్రికల్చర్ మేడం గారు, అదేవిధంగా డిఆర్డిఏ గారు, మన బొప్పాపూర్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ అందరూ రావడం జరిగింది. దీనికి నేను ఒక రైతు బిడ్డనే కాబట్టి రైతుల కష్టాలు ఏందనేది అంత తెలుసు కాబట్టి మనకు ప్రతి మాదిరి కంటే ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ యూరియా దగ్గర కానీ పట్లేరు ఏది కానీ కొరత లేకుండా చూసుకుంటామని మన కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాల మేరకు ఈ యూరియా కూడా మన ఎల్లారెడ్డిపేటకు, మన కొరట్లపేటకు కూడా రావడం జరిగింది. ఇక్కడ నుండి ఏ ఒక్క రోజు కూడా యూరియా లేదు అనేది లేకుండా చూసుకుంటారు. కాబట్టి మనం కూడా దీని కొరకు పెద్ద ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. ఇప్పటిదానిక ఎందుకు లేట్ అయిందంటే వీళ్ళకి కొత్తగా షాప్ ఇచ్చారు కాబట్టి కొంచెం నెంబర్ వచ్చేదాకా ఆగుడైంది కాబట్టి లేట్ అయింది. కానీ ఇక ముందు లేట్ కాకుండా చూసుకుంటారు. కాబట్టి మనం కూడా కొంచెం ఓపిక కొద్దీ సీరియల్గా తీసుకొని గొడవలు కాకుండా రైతులందరూ ఒక తాటిపైన నడిచి దీన్ని మనము సద్వినియోగం చేసుకున్నట్టయితే ప్రజలందరికీ రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పుకుంటూ ఇది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.